హాయ్ ఎవ్రీవన్, జై janasena. Gopalakrishna Vlogsకి తిరిగి స్వాగతం. నిజమే కదా ఫ్రెండ్స్, మల్టీప్లెక్స్లు కానీ సింగిల్ స్క్రీన్ థియేటర్లు కానీ వాటిల్లో అక్కడ అమ్మే snacks, cool drinks, water bottles ఆ ధరలు చూసి భయమేసి సినిమాలు చూడటమే మానేశారు చాలామంది. కుటుంబ సమేతంగా వెళ్ళి సినిమా చూడాలంటే భయపడుతున్నారు. థియేటర్లో సినిమా చూసేవాళ్ళు తగ్గిపోయారు. ఇదే కారణం ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. చాలా సంవత్సరాలుగా కొత్తగా సినిమాలు విడుదలవుతున్నప్పుడల్లా ఆ సినిమాకి సంబంధించిన నిర్మాతలు వ్యక్తిగతంగా ప్రభుత్వం వద్దకెళ్ళి మాట్లాడుకుంటారు. దీనికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్వస్తి పలకబోతున్నారు. అలా ఎవరికి వారు వ్యక్తిగత హోదాలో కాకుండా తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి అని ఒకటి ఉంది కదా, ఆ సంఘం ద్వారానే ప్రభుత్వాన్ని సంప్రదించే విధానానికి తిరిగి అమలు చేయాలని సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారికి చెప్పడం జరిగింది. జూన్ 1 నుంచి సినిమా హాల్స్ బంద్ అనే ప్రకటన నేపథ్యంలో తమ శాఖలో తీసుకోబోతున్న చర్యల గురించి సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారు పవన్ కళ్యాణ్ గారికి వివరించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు అనేక కీలక సూచనలు చేశారు. జూన్ 12న విడుదల కాబోతున్న హరిహర వీరమల్లు అనే సినిమానికి సంబంధించి కూడా ధరల పెంపు విషయంపై నిర్మాతలు వ్యక్తిగతంగా కాకుండా చలనచిత్ర వాణిజ్య మండలి ద్వారానే ప్రభుత్వంతో సంప్రదించాలని, ఈ విషయంలో తన మన అనే భేదాలు చూడవద్దని స్పష్టంగా చెప్పారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే లీజుకు తీసుకుని నడిపిస్తున్న మల్టీప్లెక్స్లు కానీ సింగిల్ స్క్రీన్ థియేటర్లు కానీ వాటిల్లో అమ్మే ఆహార పదార్థాలు కానీ కూల్ డ్రింక్స్ కానీ అధిక రేటుకి అమ్ముతున్నారని తన దృష్టికి వచ్చిందని, ఇది కొందరి చేతుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఒక గుత్తాధిపత్యం చెలాయిస్తున్నారని, అధిక ధరలకు అమ్మి దీనిపై సమగ్ర విచారణ చేయాలని చెప్పారు. బంద్ పిలుపు సంబంధించిన వివాదంలో janasena నాయకుడు రాజమండ్రి సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ అతన్ని కూడా విచారించాలని, తర్వాత అతన్ని పార్టీ నుంచి కూడా ఆరోపణ వచ్చింది కాబట్టి మీ ఆరోపణలు నిరూపించుకునే వరకు పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉండమని సస్పెండ్ చేయటం జరిగింది. ఈ బంద్ ప్రకటన వెనుక నిర్మాత సురేష్ బాబు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అంట వ్యాపారంలో. ఈ ఇద్దరి ప్రమేయం ఉన్నట్టుగా సినీ పరిశ్రమ నుంచి తెలిసిన మీదట ఈ కోణంలో కూడా విచారణ చేయాలని పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు. దాంట్లో janasena నాయకులు ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కానీ ఎవరిని ఉపేక్షించద్దని స్పష్టంగా చెప్పడం జరిగింది. అలాగే కొన్ని సంవత్సరాలుగా తెలుగు సినీ పరిశ్రమలో గుత్తాధిపత్యం అన్నిట్లో అన్ని విషయాల్లోనూ వారే ఆధిపత్యం చెలాయిస్తూ సినీ పరిశ్రమలో చాలా మందికి ఇబ్బంది పెడుతున్నారు.
సినీ పరిశ్రమని శాసిస్తున్న ఆ నలుగురు చిన్న నిర్మాతలను, దానిపై కూడా పవన్ కళ్యాణ్ గారు స్పష్టత ఇచ్చారు. నిర్మాతలను, నటులను, దర్శకులను బ్లాక్మెయిల్ చేసి సినీ వ్యాపారాన్ని సాగించాలనుకునే పరిస్థితులకు తావు ఇవ్వకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరూ సినిమా వ్యాపారం సాగించేలా ప్రోత్సాహం ప్రభుత్వం కల్పిస్తుందని, ఈ విషయాన్ని చలనచిత్ర పరిశ్రమకు, తెలుగు చలనచిత్ర మండలికి, నిర్మాతల మండలికి, మూవీ ఆర్ట్స్ అసోసియేషన్కి, దర్శక సంఘాలకు తెలియచేయమని కందుల దుర్గేష్ గారికి చెప్పటం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో టికెట్ ధరలు పెంచాలంటూ నిర్మాతలు వ్యక్తిగతంగా ప్రభుత్వం దగ్గరికి వెడుతున్నారు, మాట్లాడుతున్నారు. అట్లా రావద్దు, మీకు ఒక ఆర్గనైజేషన్ ఉంది, చలనచిత్ర వాణిజ్య మండలి, దాని ద్వారానే ప్రభుత్వంతో సంప్రదింపులకు రావాలని సూచించారు. ఇదే నిబంధన తన సినిమా హరిహర వీరమల్లు కూడా వర్తిస్తోంది. చూడండి ఫ్రెండ్స్, టికెట్ ధరల పెంపు కోసం కొందరు నిర్మాతలు వ్యక్తిగతంగా రావద్దని చలనచిత్ర వాణిజ్య మండలి ద్వారానే ప్రభుత్వంతో సంప్రదింపులు జరపాలని సూచించటం, తన సొంత హరిహర వీరమల్లు దానికి కూడా ఇదే నిబంధన వర్తిస్తుందని తెలియజేయటం, అలాగే సినిమా హాళ్లలో తినుబండారాలు, కూల్ డ్రింక్స్ ధరలు సినీ ప్రేక్షకులకు అందుబాటులో ఉండాలన్న నిర్ణయం ఇలా సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారికి దశానిర్దేశం చేయటం ఒక మంచి శుభ పరిణామం. నేనైతే పవన్ కళ్యాణ్ గారి ఈ నిర్ణయంతో పూర్తిగా ఏకీభవిస్తున్నాను. Good decision. ఆ నలుగురిలో అల్లు అరవింద్ ఉన్నారా లేదా అన్నది సినీ పరిశ్రమకే తెలియాలి. మనం ఊహాగానాలకి అవకాశం ఇవ్వకూడదు. కానీ చిత్ర పరిశ్రమలో వాళ్ళు చెప్పేదైతే దగ్గుబాటి సురేష్ బాబు,
ఆఫ్ the record Dil Raju, Sirish Reddy,
Asian Sunil అని ఈ నలుగురు సినీ పరిశ్రమలో థియేటర్ల దగ్గర నుంచి అన్ని గుత్తాధిపత్యం వీళ్లే, అన్ని నిర్ణయాల్లోనూ వీళ్ళ ఆధీనంలో పెట్టుకుని నడిపిస్తూ ఉంటారనేది అనుకుంటూ ఉంటారు. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తానికి చిత్ర పరిశ్రమకి మంచి రోజులు వచ్చాయని భావిద్దాం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఎవరైతే థియేటర్లలో సినిమాలు చూడకుండా దూరంగా ఉంటున్నారో అటువంటి సగటు సినిమా ప్రేక్షకుల్ని థియేటర్కు తీసుకురావడంపై పవన్ కళ్యాణ్ గారు చేసిన సూచనలతో నేను ఏకీభవిస్తున్నాను. మనమంతా అభినందించాలి, ఈ నిర్ణయాన్ని స్వాగతించాలి మనం. మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఈ నిర్ణయాలపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్గా తెలియచేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you subscribers. Gopalakrishna అంటే జై janasena, జై పవన్ కళ్యాణ్, జై జై హింద్.
janasena, జై kalyan,